మిత్రులారా, అందరికీ జై భీములు. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని గుర్రం జాషువా విగ్రహం దగ్గర ఆయనకు నివాళులర్పిస్తూ గుర్రం జాషువా గారికి 130వ జయంతి సందర్భంగా దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం, దళిత బహుజన భీమసేన, అదేవిధంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర ప్రజాహక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి అసమానతలను రూపుమాపటానికి గుర్రం జాషువా గారు ఆధునిక కవుల్లో మొదటి కవిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో, దేశంలో చూసినట్లయితే వినుకొండ మండలం చాట్రగడ్డపాడులో ఆయన జన్మించడం జరిగింది. పచ్చని పొలాల మధ్య ఆయన జన్మించిన తర్వాత ఆయన ఎన్నో అవమానాలు ఎదుర్కొని పాఠశాలలో తండ్రి వీరయ్య, తల్లి లింగమ్మ, తండ్రి వేరు వేరు కులాల వారైనప్పటికీ కూడా ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి కులాల మీద పోరాటం చేసి ఆయన చదువుకొని భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ కవిగా ఆయన చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన మొదటి ప్రపంచ యుద్ధంలో ఆయన, అదేవిధంగా లూథరన్ చర్చిలో కూడా ఆయన అధ్యాపకుడిగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఆయన కవులు, రచయితలు, ఆయన ద్వారా సమాజంలో ఒక మనిషి ఏ విధంగా జీవించాలని, సమాజంలో ఉన్నటువంటి అసమానతలు రూపుమాపడానికి ఆయన చేసిన త్యాగం ఎనలేనిది. ఎందుకంటే ఆయనకి ఎన్నో బిరుదులు వచ్చాయి. కవి విశారద, కవి సామ్రాట్, అదేవిధంగా కవి దిగ్గజ ఇలాంటి బిరుదులు వచ్చాయి. అదేవిధంగా ఆయన చేసిన కవితలలో గబ్బిలము, పరదేశి, ప్రేమసాగరు, స్వయంవరం, నాగార్జున సాగరు ఇలాంటి బిరుదులు ఆయనకు రావడం జరిగింది. 1991 సంవత్సరంలో ఆయనకి పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ రోజులో మనం చూసినట్లయితే రాష్ట్రంలో ఇలాంటి మంచి కవి మన పల్నాడు ప్రాంతంలో జన్మించడం ఎంతో గర్వించదగ్గ విషయంగా మనము చెప్పుకుంటున్నాము. ఎందుకంటే ఇలాంటి మహానుభావుల జయంతులు మనం చేసుకోవాలి. నా జోహార్ తెలియజేస్తూ జోహార్ గుర్రం జాషువా, జోహార్ గుర్రం జాషువా, కొనసాగిద్దాం గుర్రం జాషువా ఆశయాలను, కొనసాగిద్దాం గుర్రం జాషువా ఆశయాలను.